ముప్పై మూడు కోట్ల నిధులతో మచిలీపట్నం కమ్మవారి చెరువు వయా చిన్నాపురం ఆర్అండ్బి రహదారి డబుల్ లైన్ రోడ్డు విస్తరణ పనులను రాష్ట్ర గనులు భూగర్భ వనరుల శాఖ మంత్రి కొల్లు రవీంద్రతో కలిసి ఆర్అండ్బి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. మంత్రులకు సంక్రాంతి వేడుకలు పురస్కరించుకుని గంగిరెద్దులతో ఆత్మీయ స్వాగతం పలికిన చిన్నాపురం గ్రామస్తులు. మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఒకటో డివిజన్ లో రహదారుల భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్మించిన రోడ్డు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులతో పాటు పాల్గొన్న A P R T C chairman Konakalla Narayana, Janasena నేత బండిరెడ్డి రామకృష్ణ, స్థానిక కూటమి పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాదాపు ఆ రోజున ముప్పై కోట్ల రూపాయలతో కట్టడం జరిగింది. అలాగే రోడ్డు కూడా సింగిల్ రోడ్డు, ఎదురుగుండా లారీ వచ్చినా బస్సు వచ్చినా చాలా ఇబ్బంది ఉండేది. దగ్గర దగ్గర పది కోట్లతో ఆ రోజున దాన్ని వెడల్పు చేశాం. ఈ రోజు ఆ రోడ్డుని ఆరు కోట్ల రూపాయలతో స్ట్రెంథన్ చేయడానికి గౌరవ మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి గారి చేతుల మీద చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఒకసారి వారి గట్టిగా మన అందరం కూడా మరి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేద్దాం. మరి మిగతా రోడ్డు చిన్నాపురంలో కూడా ఉంది. చిన్నాపురం నుంచి కమ్మవారి చేరుకున్నటువంటి రోడ్డు కూడా మరి గతంలో మనం అక్కడ ఉల్లిపాలెం బ్రిడ్జ్ కట్టాం. దగ్గర దగ్గర అరవై కోట్ల రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రారంభించుకోవడం జరిగింది. ఆ రోడ్డు కనెక్టివిటీగా సింగిల్ రోడ్డు ఉంటే దాన్ని కూడా డబల్ చేయాలని చెప్పి ఆ రోజు ప్రపోజల్ పెట్టి దగ్గర దగ్గర ముప్పై కోట్ల రూపాయలు ఆ రోజున ముఖ్యమంత్రి గారు కూడా దానికి అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం చేస్తామని చెప్పి మొత్తం కేవలం ఊరికే పై పైన నటన చేశారు. ఇవాళ అవన్నీ గుంటలు పడిపోయి.
చూశాము. విధ్వంసంతో మొదలైనటువంటి పాలన ఆఖరికి రాష్ట్ర రహదారులను కూడా విధ్వంసం చేసి ఏ రోజు కూడా ఇటీవల కానీ గుంతలు పూడ్చిన పాపాన పోలేదు. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మేము అధిక ప్రాధాన్యత ఇవ్వాలనుకున్నామో ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ద్వారా మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర చరిత్రలోనే ఒక్క సంవత్సరం లోపలనే మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు శాంక్షన్స్ చేసి ఈ రోజు రహదారులన్నీ కూడా గుంతలు లేని మయంగా చేస్తా ఉన్నాము. అదేవిధంగా కేవలం ఒక్క మచిలీపట్నానికే ముప్పై కోట్లకు పైన నిధులు విడుదల చేయడము, అది నిత్యం మా సోదరుడు రవి ఎప్పుడు కనిపిన అన్న మా ఊరు రోడ్లు ఎప్పుడు బాగుపడతారు ఎప్పుడు చేస్తారని చెప్పి మాకు అనుబంధం కాబట్టి ఎప్పుడు కూడా అడిగేవాడు. ఎప్పుడైనా కానీ రవి ఖచ్చితంగా కూడా మీరు మాటిచ్చారు, ప్రజలను మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించారు, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. ఈ రోజు మనం ప్రజల రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి దానిలో భాగంగానే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, వారి సహాయ సహకారాలు, అదేవిధంగా రోడ్డు లోకేష్ బాబు కూడా రోడ్ల పరిస్థితి ఎంతవరకు వచ్చింది కూడా వారు కూడా ఆరాధిస్తా ఉంటారు. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం గారు కూడా దీని మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పిఆర్ రోడ్ల మీద కూడా పెడతా ఉన్నారు. ఏది ఏమైనా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాలను మనం అదృష్టంగా భావిస్తా ఉన్నాము. ఇంకా కొన్ని పనులు కూడా చెప్పడం జరిగింది సోదరుడు. వాటన్నిటిని కూడా ఇప్పుడు జిల్లాలో కలెక్టర్ ఆఫీసులో తర్వాత రివ్యూ చేసుకుని ఏవైతే రహదారులు ఇంకా లేవో వాటికి కూడా ఖచ్చితంగా కూడా త్వరలోనే ఈ బడ్జెట్ సమావేశాలు అయిపోయిన తర్వాత కొన్ని నిధులు అడిగారు కొన్ని చోట్ల, అవి కూడా వాటిని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.